పోలీసన్నకు సెల్యూట్. శాంతి భద్రతలు కాపాడే పోలీసన్న దేశానికి రెండు కళ్లలాంటివారు. అవసరమైన చోట కఠినంగా ఉండటమే కాదు, మానవత్వమూ చూపుతామని పోలీసులు నిరూపించారు. నాగర్కర్నూల్ జిల్లా నెల్లికొండ వ్యవసాయ మార్కెట్ వద్ద స్ట్రాంగ్ రూమ్కు పోలీసులు బందోబస్తు నిర్వహిస్తుండగా వర్షం మొదలైంది. అక్కడ తడుస్తున్న వరి ధాన్యాన్ని గమనించిన వారు వెంటనే ధాన్యాన్ని కుప్పచేసి కవర్ కప్పడానికి రైతుకు సాయం చేశారు. ఈ వీడియో చూసిన వారు పోలీసులకు సెల్యూట్ చేస్తున్నారు.